न्यथा शरणम् नास्ति त्वमेव शरणम् मम तस्मात् तारुण्यभावेन रक्ष रक्ष जनार्दना मन्त्रहीनम्

శ్రద్ధాలోపమున్నా ఉన్నా ద్రవ్య ద్రవ్యలోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అపరాధ సహస్రాహర్ని మా క్షమస్వ పురుషోత్తమ చరణాయం కర్మం వావణ నయనజం ఆనసం వా అపరాధం విదితం అవిదితం

తెలియక కొన్ని వేల తప్పుల ఆల్మిషము చేస్తున్నాను కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు